గారి వర్ధంతి రోజు అన్నదాన కార్యక్రమానికి మేము ఇలా ప్రిపేర్ చేసాము. ఆ దాన్ని మేము పార్సల్ చేసుకుంటా ఉన్నప్పుడు ఒక దగ్గర మొబైల్ పెట్టేసి ఇలా వీడియో షూట్ చేసాము. కాబట్టి అక్కడ నో వాయిస్ అనమాట, అందుకే ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నాము. మరీ ప్యాకింగ్ చేసేటప్పుడు ఏం మాట్లాడతాంలే అనేసి మ్యూజిక్ యాడ్ చేశాను, చూస్తూ ఉండండి.
ఇలా అయితే వీ మేము పార్సల్స్ చేసుకుంటూ ఉన్నాము. వీడియో అయితే రన్ అవుతూ ఉండిందనమాట. ఎందుకో చాలా బాధ అనిపించింది. మా మధ్య లేకపోవడం మాకు చాలా వెలితిగా అనిపించింది. ఏం చేద్దాం, ఎవరికైనా ఏదో అంటారు కదా, అది నేను అనుభవంతో చెప్తున్నానని మాత్రం అనొద్దండి. ఎందుకంటే ఉన్నప్పుడు వాళ్ళ విలువ ఎవరికీ తెలియదంట, వాళ్ళు లేనప్పుడే వాళ్ళ విలువ తెలుస్తుంది అని అంటారు కదా. అది నిజమేమో, <laughs> నిజమని అనిపిస్తుంది. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. ఇక్కడైతే చిన్న వెలితి అయిపోయిందండి నాకు. ఎందుకంటే నేను పూలమాల నైట్ తెచ్చిపెట్టుకోలేదు, మార్నింగ్ తీసుకొస్తాడు ఈయన అనేసి నేను ఫ్రిడ్జ్లో కొంచెం స్టోరేజ్ ఎక్కువగా ఉండడం వల్ల పెట్టడానికి ప్లేస్ లేదనేసి సరేలే మార్కెట్ దగ్గరే కదా మార్నింగ్ వెళ్ళి తెచ్చుకుందాము అనుకున్నాను. ఈయన మార్నింగ్ లేచిన తర్వాత ఈయన బద్ధకంతో మార్కెట్కి వెళ్ళి పూలమాల తేలే. పూలమాల తేకపోవడం నాకు చాలా బాధ అనిపించింది. ఎప్పుడు లేదు, ఫస్ట్ టైమే ఇట్లా పూలమాల లేకున్నా బంతి పువ్వులు ఆల్రెడీ నేను కుట్టి పెట్టున్నాను, వేరే దగ్గర కావాల్సి వచ్చిండే, అదే డెకరేషన్ పరంగా దానికోసం పెట్టుంటే ఇంకా ఆ పూలమాల ఇక్కడ వేయాల్సి వచ్చేసింది. నాకైతే చాలా అంటే చాలా బాధ అనిపించింది. ఏం చేద్దాం, ఒక్కొక్కసారి అలా జరుగుతూ ఉంటుందన్నమాట. ఏంటో ఆ రోజు కొంచెం అంతా బాగా జరిగింది కానీ ఇలా చిన్న వెలితిలాగా అయిపోయింది. నేనైతే ఒక త్రీ కేజీస్ వచ్చేసి వెజిటేబుల్ రైస్ చేసినాను. ఒక టూ అండ్ హాఫ్ వచ్చేసి ఇది లెమన్ రైస్ చేసినాను. రెండున్నర కేజీ వచ్చేసి లెమన్ రైసు అది కొంచెం రెండు చేసినాను. తర్వాత కొద్దిగా పెరుగన్నం చేసినాను. పెరుగన్నం కూడా కొంచెం వేసేసాంలేండి, డిస్ట్రిబ్యూట్ చేసేసాం. ప్యాకెట్లో వేసేసాం. వేసేసామంటే తప్పుగా అనుకోద్దండి, ప్యాకెట్లో వేసాము అని చెప్పబోయి ఫ్లోలో అలా మిస్ అయిపోయింది అంతే. అలాగా చేసుకుంటూ ఉన్నామన్నమాట మేము. ఏం చేస్తాం, కింద పడిపోతుందని ప్లేట్ పెట్టుకున్నాం కదా. అలాగా మా పాప లబ్బర్లు వేయడానికి చాలా కష్టపడుతుంది చూడండి. అలా ఉంటుందన్నమాట. నలుగురము కలిసి పని చేసుకుంటున్నాం. మాది చిన్న ఫ్యామిలీ, చింతలేని ఫ్యామిలీ అంటారు కదా, అట్లా మాది చిన్న ఫ్యామిలీ. మేము ఉండేది నలుగురే, నేను, మా ఆయన, నా పిల్లలు. మేము ఉండేది నలుగురమే కాబట్టి అలాగా ఏదో మాకు వీలైనంత వరకు అలా చేసుకుంటూ ఉంటాము ప్రతి ఇయరు. కాకపోతే ప్రతి ఇయరు ఇలాగా ఏం వీడియోలు తీసి పెట్టడం లాంటివి ఏం చేయము. కాకపోతే ఇట్లా పోతా పోతా కపిల తీర్థం దగ్గర నుంచి అలాగా అలిపిరి వరకు ఉంటారనమాట. కొంచెం మనుషులు ఉంటారు, అట్లా ఇచ్చుకుంటా పోతాము. కానీ ఈసారి ఎందుకో వీడియో తీయడం కరెక్ట్ కాదేమో కానీ తీసేసిన. ఏం చేద్దాం, నేను చేసింది మంచి పనే కదా, వీడియో తీయడంలో తప్పులేదులే అనిపించింది. సరేలే అనేసి కొంచెంగా షూట్ చేసుకున్నాను. ఇదిగోండి రైస్ అయితే వేస్తున్నాము కవర్లకి. నేనేమో వెజిటేబుల్ రైస్ వేస్తున్నా, మా ఆయనేమో లెమన్ రైస్ వేస్తున్నాడు. ఆయనది బిన్నా కరగలేదు, నాది బిన్నా కరిగిపోయిందని మీరు మాత్రం అనొద్దండి. ఎందుకంటే నేను ఎక్కువ ఎక్కువ ఎత్తి ఎత్తి వేసేసినాను, నాది బిన్నా అయిపోయింది. అలా అని ఆయన కూడా తక్కువ వేయలే. మా పాప అరుస్తుంది, డాడీ నువ్వు ఎక్కువ వేస్తున్నావు, నాకు లబ్బర వేయడానికి రావట్లేదు అంటుంది. ఏడన్నా బోండి మీ ఇద్దరు అనేసి నేను ఆ బౌల్లో మాత్రం బాగా పెట్టానులేండి, ఒత్తి ఒత్తి పెట్టాను. అందువల్ల ఇదిగోండి నేనైతే వేస్తానే ఉండ, నా కొడుకు అయితే మమ్మీ అంటాడు. అలాగా అన్నమాట అయిపోయింది. ఏదో చిన్నదిగా అట్లా షూట్ చేసినాము. ఎర్లీ మార్నింగ్ త్రీకి లేసానండి నేను ఆ రోజు. త్రీకి లేచి బయట పెట్టుకొని వీళ్ళందరూ ముగ్గురు నిద్రపోతా ఉన్నారు. త్రీకి లేసేసాను. స్నానం చేసేసి కొంచెం అలాగా డ్రెస్ చేంజ్, చీర అయితే అప్పుడే కట్టుకోలేదులేండి నేను, తర్వాత కట్టుకున్నా. ఎందుకంటే పని చేసేటప్పుడు ఇబ్బందిగా ఉంటుందనేసి చీర కట్టుకోలేదు. అలా డ్రెస్ వేసుకునేసి ఇంట్లో వేసుకునే డ్రెస్ వేసుకునేసినాను. పని అంతా చేసుకునేసిన తర్వాత పూజ చేసేటప్పుడు శారీ అయితే కట్టుకున్నాను నేను, అప్పుడు దాకా కట్టుకోలేదు. అలాగనమాట. సుగీలు చేశాను. మా అత్తకి సుగీలన్నా పోలీలన్నా చాలా ఇష్టము, అందుకే సుగీలు చేసినాను. తర్వాత ప వడలు చేసిన, పాయసం చేసిన, వెజిటేబుల్ రైస్ కొంచెం, లెమన్ రైస్ కొంచెం, తర్వాత కర్డ్ రైస్ కొంచెం అలా చేసినాను. ఇంకా ఇంట్లో పనులు ఉంటాయి కదండి, ఇల్లు తుడుచుకోవడం, సామాన్లు కడుక్కోవడం, అట్లా అన్నీ చేసుకునే కొందికి నాకు బాగా నీరసం అయిపోయింది ఆ రోజు. మేము మాట్లాడుకుంటున్నాము, నేను మా ఆయన ఏదో మాట్లాడుకొని నవ్వుకుంటున్నాం చూడండి. రాజు నవ్వుతున్నాడు, రాజు నేను నవ్వుకుంటూ ఉంటాము. మా ఆయన మాత్రం సీరియస్ సింహం, ఆయన ఎక్కువ నవ్వడులేండి. నేను నా కొడుకు నవ్వుకుంటూ ఉంటాం ఏదో ఒకటి మాట్లాడుకొని అలాగా. ఆ రోజు కావాలని వాడు వైట్ షర్ట్ వేసుకున్నాడండి, మీరు గమనించారా? ప్రసాద్ అన్నయ్య ముఖ్యంగా మీరే గమనించాల్సింది మీ అల్లుడిని. చూడండి వాళ్ళ నాన్న వైట్ వేసుకున్నాడని వాడు కూడా వైట్ షర్ట్ వేసుకున్నాడు. ఆల్మోస్ట్ ఇద్దరికి సేమ్ ఉన్నాయి, సేమ్ తీసుకొస్తాను కానీ కానీ వీళ్ళిద్దరూ ఒకసారి వేసుకోరు, ఎప్పుడంటే అప్పుడు వేసుకుంటూ ఉంటారు. బాబు అయితే మ్యాక్సిమం తక్కువ వేసుకుంటాడు, ఎందుకంటే యూనిఫామ్ కదా స్కూల్కి, అలాగా. ఈయనంటే ఇంక డ్యూటీలకు పోతా అంటాడు కాబట్టి ఏదో వాళ్ళు లెక్క పెట్టుకుంటున్నారు, కౌంటింగ్ చేసుకుంటున్నారు ఇద్దరు అప్ప కొడుకులు, కౌంట్ చేసుకొని పెట్టుకుంటున్నారు. అదన్నమాట విషయం. ఇంకా చాలే డాడీ, అప్పటికి వీళ్ళు కూడా తినలేదండి పిల్లలు, అందుకే చెప్తున్నారు ఇంక చాలే డాడీ నేను తినాలి అనేసి అంటుంది ఆ పిల్ల. ఆకలేసా అది అసలు ఆకలికి ఉండలేదండి బాబోయ్, ఆకలికి అస్సలు ఉండలేదు, ఆకలికి ఉండలేదు, నిద్రకి ఉండలేదు. అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు కదా, అలాగా కింద పడిన అన్నాన్ని తొక్కకూడదనేసి అలాగా మెతుకు మెతుకు క్లీన్ చేసేస్తున్నాడు మా ఆయన. నా దగ్గర నేనేం ఎక్కువ పోయలేదులేండి, అది లెమన్ రైస్ కాబట్టి బాగా పడిపోయింది. అందులో ఇంకోటి ఏంటంటే ఆయన పక్కకి తీసుకుంటా ఉన్నాడు, నేనేమిరంటే కుక్కర్ లోపలే అదే కవర్ పెట్టుకునేసి గంటితో దానికి వేసేస్తున్నాను కాబట్టి నా దగ్గర ఏమి ఎక్కువ అసలు పడలేదు నా దగ్గర రైస్ కింద. ఈయన మాత్రం కొంచెం కింద వేసాడు, దాన్ని పెట్టుకొని ఏదో ఏదో అడిగినాడు, నవ్వుతున్నాడు మళ్ళీ ఏదో అడిగినట్టున్నాడు, నేను చెప్పినాను ఇంకా నవ్వుతున్నాడు. ఇంకా కర్డ్ రైస్ మొదలుపెట్టినాడు. ఇంకా ఈ పాప అడుగుతుంది, మమ్మీ ఇది కూడా కొంచెం ఉంచు మాకి అనేసి అనింది. సరేలేమ్మా అని చెప్పాను. సర్లే వాళ్ళ తర్వాతనే కదా, పసిబిడ్డలు కదండి, ఆకలికి ఉండలేరు అసలే. దానికి ముందే చెప్పాను నేను, మీరు తినేయండి అమ్ము అనేసి అంటే, లేదు మా నేను తినేస్తే మీరు ప్యాకింగ్ చేస్తారు, నేను తిన్ను అనేసి అనింది. ఇంకా అట్లా లేట్ అయిపోయింది. ఇంకా అలాగా మళ్ళీ ఇంకా రాజు చాలా ప్యాకెట్స్ అలాగే వదిలేశాడు, ప్యాకెట్స్ అన్నీ అలాగే ఉండిపోయినాయి అనేసి ఇంకా నేను మళ్ళీ నేను లబ్బర్ వేయడం మొదలుపెట్టాను అనమాట. లేటుగా వేస్తున్నాడు అందువల్ల అలా నిలిచిపోయిందనేసి నేను ఫాస్ట్ ఫాస్ట్గా నేనే వేసినాను. ఇంకా ఇంకేం కర్డ్ రైస్ వేయడం మొదలుపెట్టినాడు. కర్డ్ రైస్ మాత్రం కొంచెం కొంచెమే వేసినాడండి, ఎందుకంటే కర్డ్ రైస్ నేను ఎక్కువ చేయలేదు, అందుకే కొద్ది కొద్దిగా ఉన్నదాన్నే అలాగా ఒక ఆరేడు ప్యాకెట్లకు వచ్చింటుందేమో అంతే మ్యాక్సిమం. అదిగో చూసుకుంటున్నాడు. ఏదో అయిపోయిందిలేండి, అయిపోయింది దానికి ఎందుకు కానీ అలాగా. మళ్ళీ ఇంతవరకు మీకు బోర్ కొట్టేసినట్టుంది కదా, మ్యూజిక్ అయితే యాడ్ చేస్తాను, చూస్తూ ఉండండి.
ఇంతే అండి, ఇదే మా ఫ్యామిలీలో చిన్న సెలబ్రేషన్ ఎలా చేసుకున్నాం అనేది మీ ముందుకైతే తీసుకొచ్చాను. మీరందరూ ఇంతలా ఆదరిస్తారని, మా ఛానల్ని ఆదరించినందుకు thank you so much అండి. పేరు పేరున ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఇలాగే మా ఛానల్ని ఇంకా కొంచెం ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. మా ఆయన అయితే <laughs> అదే చెప్తున్నాడంట, ఈరోజు మా అమ్మగారి వర్ధంతి, అందుకే నేను ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము అనేసి అని ఆయన చెప్తున్నారు. అదే అక్కడ చెప్పింది. ఏం చేశారు అని అడిగితే vegetable rice, curd rice, lemon rice అనేసి అవి చూపిస్తున్నాడు. ఇదిగోండి వెజిటేబుల్ టమ్ లెమన్ రైస్ చూసారా, బౌల్ నిండుకు ఉంది. ఆల్రెడీ టూ ప్యాకెట్స్ వేసినారనుకుంటా. అదనమాట వీడియో. ఇంతవరకు కానీ ఓపికగా చూసినట్టయితే like, share, subscribe, support. Thank you for watching my channel. Bye.